రాకపోతే, విదేశీ ప్రభుత్వాల కన్నా కోపం వస్తే, ఏ వరల్డ్ బ్యాంకో లేకపోతే అమెరికన్ బ్యాంకులకో కన్నా కోపం వస్తే ఈరోజు మొత్తం భారతదేశం స్టాక్ మార్కెట్ అంతా కుప్ప కూలిపోతుంది. మనం ప్రపంచాన్ని శాసించడం లేదు, ప్రపంచంలోని ప్రతి ఒక్కటి మనల్ని శాసించే పరిస్థితి వస్తుంది. మరీ గత ఏడెనిమిదేళ్లుగా ఈ పరిస్థితి ఇంకా ఘోరంగా మారింది. కాబట్టి స్వాతంత్రోద్యమంలో చెప్పుకున్నదేంది, స్వాతంత్రోద్యమం నాడు అనుభవించినటువంటి కష్టాల నుంచి వచ్చినటువంటి సారం ఏంది, మాట్లాడుకున్నది ఏంది, మొదట మనం బిగించేసింది ఏంది, ఈరోజు ఎక్కడికి మనం వెళ్ళాం. ఆ రోజు మాట్లాడుకున్నాం, భారతదేశ ప్రజానీకానికి చదువు లేనందువల్ల, అజ్ఞానంలో ఉన్నందువల్ల, ఒకవేళ ఉన్నా కూడా ఆ చదువులు పాతకాలపు వానాకాలపు చదువులు అయినందువల్ల ఈ దేశము ముక్కలు ముక్కలు అయిపోయింది, ఈ దేశము ప్రతి ఒక్కరికి అలుసైపోయింది. నో, ఈ దేశ ప్రజలందరూ చదువుకోవాలా, శాస్త్రీయమైన చదువు చదువుకోవాలా, అందరూ సమానమైన చదువు చదువుకోవాలా అని అనుకున్నాం. చాలా తీర్మానాలు చాలా తీర్మానాలు చేసుకున్నాం. కొంత దూరం నడిచినట్టుగా కనపడ్డాం మొదట. ఇప్పుడు ఏమైంది ఇప్పుడు ఏమైంది నేను మొన్న ఏదో లెక్కలు చూస్తూ ఉంటే పంతొమ్మిది రెండు వేల పన్నెండు నాటికి ప్రపంచంలో పన్నెండు శాతం మంది మాత్రమే పిల్లలు ప్రైవేట్ స్కూళ్ళలో చదువుతూ ఉన్నారు. ప్రపంచంలో పిల్లలు పన్నెండు శాతం మంది మాత్రమే ప్రైవేట్ స్కూళ్ళలో చదువుతున్నారు. భారతదేశంలో నలభై శాతం మంది ప్రైవేట్ స్కూళ్ళలో చదువుతున్నారు. సిగ్గు. అందరికీ చదువు చెప్పే పని కూడా పిల్లలందరూ ఏ కులమైనా ఏ మతమైనా ఏ ఆదాయం ఉన్నా ఎవరైనా ఒకే బడిలో కూర్చొని చదువుకోవడం అనేటటువంటి దాన్ని కూడా మనం చేయలేకపోయాం. చాలా చిన్న విషయం. ప్రపంచంలోని చాలా దేశాలు, అమెరికా లాంటి పెద్ద దేశం కావచ్చు, శ్రీలంక లాంటి చిన్న దేశం కావచ్చు, అందరూ చేసినటువంటి పనిని కూడా మనం చేయలేకపోయాం. ఇంకా ఇంకా మిగతా వాళ్ళు మనం మాట్లాడతాం. ఇది ఈరోజు మనం ఎదుర్కొంటున్నటువంటి విషయం. అందువల్ల మనం బాధ్యత కలిగినటువంటి వాళ్ళంగా ఈ సమాజం ఇలా ఉండకూడదు, ఇంకో రకంగా ఉండాలి. ఉండాలి అన్నట్టుగానైతే ఇప్పుడున్న విధానాలు ఇలా ఉండకూడదు, ఆ విధానాలు ఇంకొక రకంగా ఉండాలి అనేదాన్ని మనమేమి ఇప్పుడు కొత్తగా ప్రారంభించి మాట్లాడుకోవడం లేదు. ఈ మాటలు మాట్లాడుకోవడం అనేది దాదాపు అరవై డెబ్బై ఏళ్ళు చేసాం మనం. స్వాతంత్రోద్యమ కాలంలో ఈ ప్రతి విషయాన్ని మనం మాట్లాడుకున్నాం. మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా పోరాటం చేశాం.
మనమే ఒక్క బ్రిటిష్ వ్యతిరేక పోరాటమే చేయలేదు, ఈ దేశం ఎలా ఉండాలి అనే దాన్ని తేల్చుకోవడానికి కూడా పోరాటం చేశాం. మనం రాజ్యాంగం చాలా గొప్పది అని చెప్పుకుంటున్నాం, షూర్. కానీ రాజ్యాంగం రాసేటప్పుడు జరిగినటువంటి చర్చలు ఉన్నాయి చూసారా, ఆ చర్చలన్నీ వాల్యుబుల్ వాల్యుబుల్గా ఈరోజు లభిస్తూ ఉంది, ఉన్నాయి. రాజ్యాంగం చిన్నది, రాజ్యాంగం మీద జరిగిన చర్చలు ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఆ విషయం ఎట్టుండాలి, ఈ విషయం ఎట్టుండాలని అందరూ ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకు సంబంధించిన వాళ్ళు జరిగాయి. అవి కానీ చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. నిజంగా భారతదేశం, నా భారతదేశం ఎంత గొప్పదా, ఇన్ని భావాలు ఒక చోట మాట్లాడుకోవడానికి అవకాశం ఉండిందా, చెప్పిన ప్రతి విషయాన్ని మనకి ఇష్టం ఉన్నా ఇష్టం లేకున్నా రికార్డు చేశారా, చేసి వీటన్నిటి సారంగా రాజ్యాంగం ఏర్పడింది అని చెప్పి చెప్పడానికి ఎంత గుండెలు ఉండాలి, ఎంత గొప్ప మనసు ఉండాలి. అవన్నీ ఈరోజు మనకు అందుబాటులో ఉన్నాయి. కానీ ఈరోజు పరిస్థితి ఆ రూపంలో ఉన్నామా? రెండవ అభిప్రాయాన్ని అంగీకరించడానికి ఏమాత్రమైనా సిద్ధంగా ఉన్నామా? ఈరోజు సిద్ధంగా లేము. భిన్నాభిప్రాయం వ్యక్తమైతే ప్రాణాలు తీసేస్తా ఉన్నారు. అది మాకైతే అనిపిస్తుంది, కొంచెం డెబ్బై ఏళ్ళు వచ్చి వెంట్రుకలు నెరిసిపోయినటువంటి వాళ్ళకి ఆ పాతకాల పుస్తకాల్లో అవి చూస్తే అనిపిస్తుంది, అరే ఇలాంటి పుస్తకాన్ని ఇప్పుడైతే రాయగలరా, రాస్తే బతకగలరా అని అనిపిస్తుంది అనిపిస్తుంది. కానీ మనం పోరాడితే తప్ప ఆ పరిస్థితుల నుంచి బయటపడలేము అని కూడా అనిపిస్తుంది, అది కూడా అనిపిస్తుంది. కాబట్టి మిత్రులారా, ఈ సదస్సులో ఏదో మనం కొన్ని విషయాల మీద మాట్లాడుకోవడం అనేది కాకుండా రెండు విషయాల మీద మనకు ఒక స్పష్టత ఉండాలి.